Medak జిల్లా కౌడిపల్లి మండలం దేవులపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు యాభై మంది శుక్రవారం భారీ సంఖ్యలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ హామీలు, ఆరు గ్యారంటీలు అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. అందుకే కాంగ్రెస్ క్యాడర్ బీఆర్ఎస్లో చేరుతున్నట్లు తెలిపారు. రైతు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కాంగ్రెస్కు గుణపాఠం తప్పదన్నారు. అభివృద్ధి, సంక్షేమం కేసీఆర్తోనే సాధ్యమని నమ్మి కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్లో చేరుతున్నారని తెలిపారు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలుంటాయని తెలిపారు.
కౌడిపల్లి మండలానికి సంబంధించి దేవులపల్లి గ్రామానికి సంబంధించినటువంటి మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది కార్యకర్తలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందిందని, ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో రకమైనటువంటి సహాయం అందింది. ఈ రోజు రైతులకు ఇచ్చిన ఆ వాగ్దానాలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఉందో, రైతు బంధు విషయంలో పదిహేను వేలు కానీ, రైతు రుణమాఫీ విషయంలో కానీ, ఇప్పుడు ఎరువుల సరఫరాలో కానీ, అదేవిధంగా పెన్షన్స్ ఇచ్చేటువంటి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి మాట కానీ, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పినటువంటి మాట కానీ, విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల విద్యా భరోసా కార్డు ఇచ్చేటువంటి విషయంలో కానీ, వీటన్నిటిగా పూర్తిగా విఫలమైంది. కేవలం కేసీఆర్ గారే మరి మన రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని చెప్పేసి నమ్మి మరి వివిధ పార్టీల నుంచి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినటువంటి వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మరి పార్టీలోకి స్వాగతం పలుకుతా ఉన్నా. మరి అదేవిధంగా మీరు మీరు ఏ నమ్మకంతో మరి బీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగిందో తప్పకుండా వాటిని తీర్చే విధంగా మేమందరం కూడా మీతో పాటు అండగా ఉంటాము అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మొన్ననే కొత్తగా గ్రామ కమిటీ దేవులపల్లి గ్రామ కమిటీ వేసుకోవడం జరిగింది. దేవులపల్లి గ్రామ కమిటీ మరి గ్రామానికి సంబంధించినటువంటి ముఖ్యులందరూ కూడా మరి మన రామావారి గారి అధ్యక్షతన చాలా బాగా పనిచేస్తా ఉన్నారు. వారు మరి పనిచేస్తూ.